Hi, welcome back to me Tulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను వెరైటీగా కొత్త రకమైన దోశ చూపిస్తాను చూడండి. ఎంతో రుచికరంగా, ఎంతో టేస్టీగా ఉన్నదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో చక్కగా, ఎంతో రుచికరంగా ఉన్నది. మరి దీనికి ఏమేమి నేను ఇంగ్రీడియంట్స్ వాడినానో చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా క్యారెట్, అలాగే ఎర్రగడ్డలు, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ నేను క్యారెట్ మాత్రమే నేను తురిమి పెట్టేసుకున్నాను. మిగతావన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి అందులో దోశ పెనం పెట్టుకొని అది రోంత కాగిన తర్వాత దాని మీద ఆయిల్ అప్లై చేసి తర్వాత మనం నార్మల్ దోశకి ఎంత అయితే పిండి వేస్తామో అంతే పిండి వేసి ఇవి అన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అంతా ఇందులోకి ఒక్కోటి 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 వేసేస్తే ఎంతో ఎంతో అందంగా కనిపిస్తుంది కదా, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక ఎగ్ తీసుకొని దాని మీద వేసి అదంతా బాగా స్ప్రెడ్ చేసేలా మొత్తం దోశకంతా అది స్ప్రెడ్ చేసేసిన తర్వాత మనకు కావాలంటే ఎక్కువ స్పైసెస్గా ఉండాలంటే కొద్దిగా కారం పొడి చల్లుకోవచ్చు దాని మీద, అలాగే కొద్దిగా ఉప్పు, ఇవి రెండు వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసేసిన తర్వాత మనము ఈ పక్కన తిప్పేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీవంతమైనటువంటి ఎంతో రుచికరమైన ఈ క్యారెట్ ఎగ్గు దోశ రెడీ అయిపోయినట్టే. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇది మామూలు సాంబార్లోకైనా లేదంటే శనగిత్తనాల చట్నీలోకైనా సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి, ఇంతటితో ఈ వీడియో పూర్తి అయిపోయినట్టే. మరో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సీ you, bye.